Betting apps ప్రమోట్ చేశారంటూ సెలబ్రిటీకి సంబంధించి వారి మీద కేసులు నడుస్తున్నాయి, అది విచారణ కొనసాగుతుంది. ఇదిలా ఉంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మెట్రోలో నిత్యం ఒకసారి చూడొచ్చు మనం, ఫెయిర్ ప్లే అంటూ కూడా గేమింగ్ యాప్ దీన్ని ప్రమోట్ చేస్తున్నారు, ఆడండి గెలవండి అంటూ కూడా. మరి దీనికి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్తుంది? ఎందుకంటే ఇప్పుడు వేలు రాష్ట్ర ప్రభుత్వం వైపు చూపిస్తుంది. మరి బెట్టింగ్ యాప్ని మీరే ప్రమోట్ చేస్తున్నారు, సెలబ్రిటీస్ని ఓకే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, విచారణ జరుగుతుంది. మరి దీని గురించి ఎవరిని బాధ్యం చేయాలి? ముఖ్యంగా Nagur Babu గారు ఇలా చూడాలి. ఇప్పుడు మెట్రో అంటే ఏమాత్రం వాళ్ళు వాళ్ళు ఇలాంటి గేమింగ్లు ప్రమోట్ చేయడం వల్ల కొన్ని లక్షలాది మంది ప్రభావితం అవుతారని తెలియదా వాళ్ళకి? మెట్రోలో ఏకంగా డిస్ప్లే చేస్తున్నారు.
అవును, యాక్చువల్గా మీరు చెప్పినట్టుగా మెట్రోలో పర్ మంత్కి వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షల మంది ట్రావెల్ చేస్తూ ఉన్నారు. దాంట్లో సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ ఉన్నారు. మెట్రోలో మిడిల్ క్లాస్ పీపుల్ అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని డైరెక్ట్గా ఆడండి, గెలవండి, పందెం కాయండి, ప్రోమో కోడ్లు యూజ్ చేయండి అని పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి చేస్తూ ఉంటే ఖచ్చితంగా మెట్రో యాజమాన్యం లేదా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ డైరెక్టర్స్ మీద కూడా ఇదే విధమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా చూసుకుంటే ఇప్పుడు చట్టం తెలియని వాళ్ళు లేరు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఎన్విఎస్ రెడ్డి గారు ఉన్నారు. Is one of the I R I R A S officer, Indian Railway Administration officer, దాదాపు ఫార్టీ ఇయర్స్ సర్వీస్లో ఉన్నారు. అండ్ దాని డైరెక్టర్స్ అందరూ కూడా ఐఏఎస్లు. వన్ ఆఫ్ the director సాక్షాత్తు మన రాష్ట్ర డీజీపీ గారు ఉన్నారు వన్ ఆఫ్ the డైరెక్టర్గా. మరి తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ మెట్రోకి ఏమైనా ఎగ్జామ్షన్ ఇచ్చిందా? లేదే. లా చేసింది తెలంగాణలో ఉన్నటువంటి ఎంటైర్ ప్రజల కోసం. మెట్రో ఎగ్జామ్షన్ కాదు, ఆహా లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎగ్జామ్షన్ కాదు. ఎవరూ ఎగ్జామ్షన్ కానప్పుడు మరి బ్యూరోక్రటిక్స్గా ఉన్న వాళ్ళే సంవత్సరాల పాటు ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారే, మరి వీటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి కదా. కాకపోతే ఇక్కడ ఇష్యూ ఏమొస్తుంది అని అంటే ఎవరు తీసుకోవాలి చర్యలు? బాధ్యతగా ఉన్నటువంటి ప్రభుత్వం రా సెక్రటరీ చీఫ్ సెక్రటరీస్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు, next D G P one of the డైరెక్టర్గా ఉన్నారు. మీకు తెలియకుండా మెట్రో మీద స్టిక్కరింగ్ ఎవరైనా వేయగలరా? అండ్ ఇంకొకటి, మీరు అగ్రిమెంట్స్ ఎలా చేసుకున్నారు అసలు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్తో? స్టేట్ పాలసీని వైలేట్ చేసి ఎలా అగ్రిమెంట్ చేసుకున్నారు? ఎన్ని కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయి? అండ్ మీరు ప్రమోట్ చేసిన ఫైర్ ప్లే అనే బెట్టింగ్ యాప్ కానీ, వన్ ఎక్స్ బ్యాట్ అనేటువంటి కానీ ఇండియన్ ఎంటిటీస్ కాదే, section eight of corporate affairs కింద రిజిస్టర్ అయిన కంపెనీస్ కాదు, ఫారెన్ బేస్డ్ కంపెనీస్. మీరు ఎలా అగ్రిమెంట్ చేసుకున్నారు వీటన్నిటితోటి?
ముఖ్యంగా ఇక్కడ మనీ లాండరింగ్ యాక్ట్ కూడా వర్తిస్తుంది అనుకుంటా ఇది.
డెఫినెట్గా అవుతుందండి. ఎందుకంటే ఇల్లీగల్ Betting Apps ఇవన్నీ ఫారెన్ బేస్డ్ కంపెనీస్. మీరు అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు corruption prevention of money laundering act applicable అవుతుంది. ఇప్పుడు ఈ రోజు నిన్న నిన్న మొన్న చూసాం, ఎన్విఎస్ రెడ్డి గారు వచ్చేసేసి మేము తొలగిస్తున్నాం, అన్నీ తొలగిస్తున్నామని ఆదేశాలు జారీ చేశారు. తొలగిస్తే ఇంతకాలం ప్రమోట్ చేసిన దానికి మరి ఏంటి, అగ్రిమెంట్ చేసుకున్న దాని సంగతి ఏంటి? సరే మీరు చేయలేదు, మా కో కంపెనీ ఉంది, ఎల్ఎన్టీ ఆపరేట్ చేస్తుంది అనుకుందాం. మరి ఎల్ఎన్టీ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వారి మీద ఇదే చట్ట ప్రకారం కేసులు పెట్టారా?
ఇవే కేసులు కట్టాలి కదా వీళ్ళని.
డెఫినెట్గా కట్టాలి, ఇంతకన్నా పెద్ద కేసులు కూడా కట్టాలి. ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్ ప్రభావం ఎక్కువ.
ప్రభావం ఎక్కువ. ఎస్,
దానితో పాటు సరే ఎల్ఎన్టీ కాదు, మేము థర్డ్ పార్టీ ఏజెన్సీస్కి ఇచ్చాను. ఎవరైనా అల్టిమేట్ అథారిటీ మీకు ఈ ఎన్విఎస్ రెడ్డి గారు శాలరీ ఎంత పర్ యానం తెలుసా మీకు? నాలుగు కోట్ల రూపాయల శాలరీ. కొన్ని వేల మంది ఎంప్లాయీస్ మెట్రో కింద వర్క్ వర్క్ చేస్తూ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఇంత మెకానిజం ఉండి మీరే ప్రమోట్ చేస్తూ ఉంటే స్టేట్ డ్యూయల్ స్టాండ్లోకి వెళ్ళిపోయినట్టే కదా.
అంటే సార్ అదొకటి, అంత గుడ్డిగా ఎంఓఏ చేసుకుంటారా వీళ్ళు? విదేశీ కంపెనీలతో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ బెట్టింగ్ యాప్లు ఎలాంటివి, వాటి ప్రభావం ఎలా ఉంటుంది, దీనివల్ల నష్టం కూడా జరుగుతుంది అనేది ఆలోచించారా వీళ్ళు?
మెట్రో అనేది ఒక సామాజిక బాధ్యతోటి అవసరమైతే బెట్టింగ్ని ఆడొద్దు, బ్యాన్ చేశాము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అనే సామాజిక బాధ్యత లేకుండా వీళ్ళే వైలేట్ చేశారు అని అంటే డెఫినెట్గా స్టేట్ అథారిటీస్ ఫెయిల్ అయిపోయి ఉన్నాయి.
ఎస్,
ఇప్పుడు సెంట్రల్ అథారిటీస్ సిబిఐ లాంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వచ్చి మెట్రో రైల్ గురించి కంపల్సరీ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేట్ చేయాల్సిన నెసెసిటీ ఉంది.
చేయాలి.
ఎందుకు అంటే ఇక్కడ అగ్రిమెంట్స్, ఎంఓయూస్, యాడ్స్ డిస్ప్లే చేయటం, మీరు స్టేట్ మొత్తాన్ని ఇక్కడ కొన్ని కోట్ల మంది స్టూడెంట్స్ని ప్రభావితం చేసే విధంగా మీరు యాడ్స్ డిస్ప్లే చేస్తూ అగ్రిమెంట్లు చేసుకున్నారంటే మరి దాని ట్రాన్సాక్షన్స్ మీద డెఫినెట్గా ఎంక్వైరీ అనేది జరగాల్సిన నెసెసిటీ ఉంది కదా,
అంటే ఇప్పుడు చిన్న చేపను పట్టుకోవాలంటే సొరచేప ప్రభుత్వమే దొరికినట్టుంది కదా.
అంతే కదా. క్లియర్గా ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లే. మరి ఎవరు ఎవరు చర్యలు తీసుకోవాలి దీని మీద? స్టేట్కి సంబంధించి మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్స్ అన్ని చీఫ్ సెక్రటరీసీకి, సిబిఐకి వీళ్ళందరికీ పంపించున్నాం. సో ఎలాంటి చర్యలు వస్తాయి అనేది చూద్దాం. రా రాలేదు అనుకోండి, డెఫినెట్గా హైకోర్టును అప్రోచ్ అయ్యి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేసే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు అది ప్రభుత్వం అనుకుంటే చిన్న విషయం ఏంటంటే ఎవరి మొబైల్లో కూడా అది ఓపెన్ చేయకుండా చేయొచ్చు, ఎక్కడ కూడా ల్యాప్టాప్లో ఓపెన్ అవ్వకుండా చేయొచ్చు.
అవును అవును
మరి ఆ దిశగా ఎందుకు చర్యలు జరగట్లేదు? ఎంత హడావుడి హంగామా చేసి వీళ్ళందరి మీద కేసులు పెట్టి విచారణ చేయడం కూడా గవర్నమెంట్ ఆపేయచ్చు కదా, అలా ఎందుకు ప్రయత్నం చేయట్లేదు?
అవును మనకు already central government through gazette ద్వారా రెండు వేల ఇరవై మూడులోనే section sixty nine A I T act ద్వారా నోడల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసింది. ఈ నోడల్ ఆఫీసర్స్ పని ఏంటి? మన దేశ భద్రతకు కానీ, దేశ రక్షణకు కానీ, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ సంబంధించిన వెబ్సైట్స్ కానీ, ఎమర్జెన్సీలో కానీ, ఇల్లీగల్ మనీ లాండర్కి పాల్పడేటువంటి వెబ్సైట్స్ కానీ, వీటన్నిటిని బ్యాన్ చేసే అధికారం నోడల్ ఆఫీసర్స్కి ఇచ్చింది. మన తెలంగాణ స్టేట్లో నోడల్ ఆఫీసర్స్ ఎవరో తెలుసా? I A S officer. మన స్టేటంగా తెలంగాణ స్టేట్లో ఇప్పుడున్న నోడల్ ఆఫీసర్ ఎవరో తెలుసా? డీజీపీ గారే. మరి వీళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పుడు డెఫినెట్గా ఒక మెకానిజం అనేది వీళ్ళు డెవలప్ చేయాలి. ఇప్పుడు ఈ తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ కేవలం పేపర్లో మాత్రమే ఉంది, ఇంప్లిమెంటేషన్లో లేదు అనేది ప్రజలందరికీ క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు రావాల్సిన మెకానిజం ఏంటంటే మీరు చెప్పిన విధంగా చాలా క్లియర్గా యాప్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఓపెన్ అవ్వకుండా ఉండే విధంగా లాంటి మెకానిజం తీసుకొని రావాలి. అది కొన్ని వేల వెబ్సైట్లు ఉన్నాయి కాబట్టి పోలీ కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యతగానే మనం చూడకూడదు. వీళ్ళు ఒక పోర్టల్ అనేది డిజైన్ చేయాలి. ఆ పోర్టల్లో ఒక సామాన్యుడు కూడా ఒక బెట్టింగ్ యాప్ని దాన్ని కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటే ఆ లింక్ అప్లోడ్ చేసే విధంగా చేస్తే డెఫినెట్గా కొన్ని వేల లింక్స్ని ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ ఏ ద్వారా బ్లాక్ లిస్ట్లో పెట్టే అధికారం ఉంటుంది. ఏదో ఇలాంటి మెకానిజం లేదు ఎక్కడా కూడా. అండ్ పోలీస్ స్టేషన్స్ కూడా వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ పంపించి మీ దగ్గరికి ఏదైనా కంప్లైంట్స్ వచ్చినా, ఏదైనా మెకానిజం వచ్చినా కానీ ఈ పోర్టల్లో అప్లోడ్ చేయండి. లేదు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ ఎంతోమందికి శాలరీస్ ఇస్తుంది, వాళ్ళకు ఒక ఫైవ్ మినిట్స్ మీరు దీని మీద రీసెర్చ్ చేయండి, డైలీ లింక్స్ వస్తే అప్లోడ్ చేయండి. ఇలా ఒక మెకానిజం అనేది స్టేట్ డెవలప్ చేస్తే డెఫినెట్గా దీన్ని అరికట్టచ్చు. లేదు అని అంటే ఈ వెబ్సైట్ ఓపెన్ అయినంత కాలం డెఫినెట్గా తెలంగాణలో ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి. దీన్ని ఎవ్వరూ కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. సో స్టేట్ పాలసీని ఇంప్లిమెంట్ చేయడంలో క్లియర్గా ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికైనా సరే ఈ మెకానిజం డెవలప్ చేసి ఆపగలిగితే తెలంగాణ సేఫ్ జోన్లో ఉంటుంది.
ఇంకొక ప్రధాన అంశం, ఎంతోమంది చనిపోయారు, అందరికీ తెలిసింది. దాదాపు వందలాది మంది రెండు వేల పదిహేడు నుంచి చూస్తే ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును,
కొంతమంది కుటుంబాలు అయితే పూర్తిగా ఆర్థికంగా దెబ్బతిన్నారు. ఈ బాధితులు బయటకు రావడంలో ఆశించిన స్థాయిలో ఎవరు బయటకు వచ్చి ఫిర్యాదులు చేసింది లేదు. ఎందుకని? ఒకవేళ బాధితులు బయటకు వచ్చి ఫిర్యాదు చేస్తే వాళ్ళ మీద కేసులు కడతారని భయం ఉంటుందా? అసలు అలా జరుగుతుందా? బాధితులు ఫిర్యాదు చేయొచ్చా బయటకు వచ్చి ధైర్యంగా?
అంటే బాధితులు ఫిర్యాదులు ఎప్పుడో చేసేసారండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా పోలీసుల దగ్గర ఉండిద్ది. మీరు స్టేట్ వైడ్గా Betting ద్వారా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఎఫ్ఐఆర్లన్నీ బయట పెడితే వాళ్ళందరూ బాధితులే. ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ చేసి దానిలో క్లియర్గా ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి, Betting ద్వారా సూసైడ్ చేసుకున్నాయి అనేవి తీస్తే వస్తాయి.
ఎస్
దాంట్లో ఎంత నష్టపోయాడు అనే అంశం కూడా క్లియర్గా రాసి ఉంటారుగా. సో ఏ యాప్ యూజ్ చేసి నష్టపోయాడో రాసి ఉండాలిగా, ఆపరేటర్ కూడా అక్యూజ్డ్గా చేర్చాలిగా. ఈ కోణంలో కేసులన్నీ రీఇన్వెస్టిగేషన్ చేస్తే స్టేట్ వైడ్గా ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎంతమంది చనిపోయారు, ఎన్ని కోట్లు నష్టపోయారు, ఎన్ని ఎన్ని ఇల్లీగల్ Betting Apps ఇక్కడ రన్ అయినాయి, వాటన్నిటిని ఎలా బ్లాక్ చేయాలి, వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి అమౌంట్ రికవరీ చేసి బాధితులకు ఇవ్వాలి అన్న కోణంలో వెళ్తే చాలా బాగుంటుంది.
ఎస్
ఆ కోణంలో జరగాలి.
మొత్తానికి ఆల్రెడీ కేసులు ఉన్నాయి కాబట్టి అది బయటికి తీస్తే చిట్టా బయటకు వస్తుంటారు.
బయటకు తీస్తే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు బాధితులు బయటకు రావాల్సిన నెసెసిటీ ఉంది. ఆల్రెడీ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుని చనిపోయింది తల్లి. రీసెంట్గా ఒక సాఫ్ట్వేర్ ఫ్యామిలీ ఇద్దరు అతని ఎంప్లాయీ తన ఇద్దరు పిల్లలకి విషం ఇచ్చి తన భార్య అతను సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఒక ten days fifteen days back news.
అవునండి.
ఇలా ఎన్ని న్యూస్లు బయటకు వచ్చినాయి? ఇవన్నీ కేసులు అయినాయిగా. ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్నా అంటే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అవుతుందా లేదా? ఆ ఎఫ్ఐఆర్లన్నీ బయటకు తీయండి, రీఇన్వెస్టిగేషన్ చేయండి. ఈ కోణంలో దర్యాప్తు అనేది జరగాలిగా. జస్ట్ ఏదో ఈ రోజు నాలుగు రోజులు హడావుడి చేసేసేసి ఒక ముప్పై మంది మీద నలభై మంది మీద కేసులు పెట్టేసేసి మేము బెట్టింగ్ని సమూలంగా రూపుమాపామంటే కుదరదు. మీరు వెళ్ళండి, ఈ ఐపీఎల్ మ్యాచ్కి వెళ్ళండి. ఐపీఎల్ మ్యాచ్లోనే ఈ పరి మ్యాచ్ అనే దాని గురించి క్లియర్గా వేసేస్తూ ఉన్నారు. ఈ పరి మ్యాచ్ అనేది ఇండియన్ ఎంటిటీ కాదు. సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు వీళ్ళు మన ఇండియన్ ఎకానమీని దెబ్బ కొడుతూ లూటీ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆరు వేల కోట్లు అంటే సామాన్యమైన విషయం ఇది?
ఇక్కడ ఒక ప్రధాన విషయం, అందరూ కూడా సారీ చెప్తున్నారు మీడియా ముందుకు వచ్చి, ఇక నుంచి మేము Betting ప్రమోట్ చేయడం అని చెప్తున్నారు. జరగాల్సిన నష్టం జరిగిపోయింది, ఇప్పుడు అంతా కూడా వచ్చి శుద్ధపూసలాగా సారీ చెప్తున్నారు. ఇది సరిపోతుందా? ఇంకొక వాదన వినిపిస్తుంది, ఎవరైతే ప్రమోషన్ పేరుతో కోట్లాది రూపాయలు తీసుకున్నారో డబ్బులు పంచాలి బాధితులకు అని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది. అది లీగల్గా సాధ్యమవుతుందా?
లీగల్గా సాధ్యం అవుతుందంటే ఆల్రెడీ వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్ని ఫ్రీజ్ చేయాల్సిన నెసెసిటీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది. సో మీరు ఎంత తీసుకున్నారు అనే ట్రాన్సాక్షన్స్ వెరిఫై చేస్తే క్యాష్ ఏ రూపంలో ఇచ్చారనేది ఇక్కడ ఇంపార్టెంట్. మీరు క్యాష్ ఇచ్చారా ఎవరైనా, లేదా అకౌంట్ త్రూ అకౌంట్ ద్వారా తీసుకున్నారా? క్యాష్ ఇచ్చారనుకోండి ఫ్రీజ్ చేయలేరు.
త్రూ అకౌంట్ ద్వారా అనుకోండి, ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ వీళ్ళ బ్యాంక్ లావాదేవీలన్నీ వెరిఫై చేయాలి. ఇచ్చింది డైరెక్ట్గా Betting కంపెనీ ఇవ్వదు, డైరెక్ట్గా ఎవరో ఒక పర్సన్ ద్వారానో లేకపోతే ఎవరో మధ్యలో ఉన్న మీడియా ద్వారానో ఇలా ఇస్తుంది. ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. దాన్ని ఫ్రీజ్ చేస్తారా, రికవరీ చేసి బాధితులకు ఇస్తారా అంటే ఈ ప్రమోషన్స్ ప్రమోటర్స్ దగ్గర బాధితులకి రిటర్న్ ఇచ్చే అంత డబ్బు ఉండదు ఎప్పుడు కూడా. ఈ డబ్బంతా ఈ ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ కోటి రూపాయలు కానీ పోయిందంతా ఆపరేటర్స్ అకౌంట్స్కి. ఆపరేటర్స్ అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ చేయాలి, ఆపరేటర్స్ని అక్యూజర్గా చేర్చాలి, ఆపరేటర్స్ కంపెనీస్ అన్నీ అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి అవసరమైతే వాళ్ళు ఫారెన్లో ఉన్నా కానీ corruption of prevention of money laundering act కూడా పెట్టి తీసుకొని రావాలి. రీసెంట్గా ఇప్పుడు హైదరాబాద్ మెట్రోలో ఫైర్ ప్లే అనే యాడ్ మనం చూస్తున్నాం కదా, బాంబేలో ఈడీ కేసు పెట్టింది, మూడు వందల ముప్పై మూడు కోట్లు సీజ్ చేశారు.
అవును.
మరి హైదరాబాద్ మెట్రోలో అదే ఫైర్ ప్లే యాప్ని ప్రమోట్ చేశారు. సో ఇదంతా ఒక మనీ లాండరింగ్కి సంబంధించిన అంశం అనమాట. వాళ్ళని పట్టుకుంటే కొన్ని వందల కోట్లు బయటకు వస్తాయి. వాటిని ఫ్రీజ్ చేసి నిజంగా Betting బాధితులకి ఏదైనా ఒక సోషల్ వెల్ఫేర్ లాగా ఇలా చేసి రికవరీ ఇవ్వగలిగితే ఆట ఆ కోణంలో వెళ్తే డెఫినెట్గా మంచి అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఒక ఫైనల్గా ఇప్పుడు ఒక సందేహం కూడా వినిపిస్తుంది. ఏదైతే ముఖ్యంగా సినీ రాజకీయ ప్రముఖుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది క్లియర్గా తెలుస్తుంది. ఇంకొకటి ఇప్పుడు మెట్రోది చూసుకుంటే ప్రభుత్వం అబాస్పాలయ్యే పరిస్థితి ఉంది.
అవును,
ఇలాంటి ఒత్తిడి నేపథ్యంలో ఫెయిర్గా కేసు విచారణ ముందుకెళ్తుందా, లేదంటే గవర్నమెంట్ చేతిలో ఉంది కదా అని చెప్పి దీన్ని ఇక్కడితో క్లోజ్ చేసి సరిపెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు Nagur Babu గారు?
మనకి తెలిసిన విషయం ఏంటంటే తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది అవేర్నెస్ లేకపోవడం వల్ల ప్రభుత్వం సై ప్రభుత్వంలో అవేర్నెస్ లేదు అండ్ ప్రజల్లో అవేర్నెస్ లేదు, ప్రమోటర్స్లో అవేర్నెస్ లేదు.
ఎస్.
చట్టాన్ని పేపర్లో ఉంచారే కానీ ఎక్కడా ప్రమోట్ చేయలేదు. సో ఇప్పుడైనా సరే బాధ్యతాయుతంగా ఈ తెలంగాణ మెట్రో తప్పు చేసింది కాబట్టి, మెట్రో కూడా తప్పు చేసింది కాబట్టి ఎన్ని సంవత్సరాలు అయితే మెట్రో వాళ్ళు Betting ఆడండి అన్నారో అందరికీ డబల్, అంతకు మించి ప్రతిరోజు ఒక ఫ్రీ యాడ్ కంపల్సరీ వేయాల్సిందే. Betting ప్రొహిబిటెడ్ తెలంగాణ స్టేట్లో, ఆడొద్దు, మోసపోవద్దు. ఆడి ఆడినా కానీ ప్రమోట్ చేసినా కానీ లేదా దాన్ని ఆపరేట్ చేసినా కానీ తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఈ చట్ట ప్రకారం శిక్షార్హులు అనే యాడ్స్ వేయమనండి. బాధ్యతగా తీసుకొని మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఉన్నారో వీళ్ళందరికీ ఒక మీటింగ్ కండక్ట్ చేసి డీజీపీ స్థాయిలో కానీ ఎస్పీ స్థాయిలో కానీ ఒక మీటింగ్ కండక్ట్ చేసి అవేర్నెస్ క్యాంపెయిన్స్ మళ్ళీ వాళ్ళ చేతే పెట్టించండి, ప్రజల్లోకి ఇంకా వెళ్తుంది. అండ్ మూవీ థియేటర్స్లో మనం యాడ్ చేస్తూ ఉన్నాం వాళ్ళ ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని. మరి ఈ తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి ఇప్పుడైనా సరే యాడ్స్ వేసి ద జోదం అనేది ఆడినా నేరమే, ప్రమోట్ చేసినా నేరమే, లేదా లేకపోతే దాన్ని ఆపరేట్ చేసిన నేరమే. మీకు తెలిసి ఎలాంటి కంప్లైంట్స్ అయినా వస్తే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఈ చట్ట ప్రకారం శిక్షార్హులు వేయండి. ఇది కదా అప్పుడు కదా అవేర్నెస్ వస్తుంది ప్రజల్లో. ఫస్ట్ చట్టం గురించి అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తే ఎవరు చేయరు. అదేమీ చేయకుండా హడావుడిగా ఒక పది రోజులు తెచ్చామా, కేసులు పెట్టేసామా, అయిపోయిందా అంటే మీకే తెలియదు. మెట్రో ట్రైన్లో ప్రమోట్ చేసే వాళ్ళకి చట్టం డీజీపీలుగా ఉన్నారు, నెక్స్ట్ ఐఏఎస్లు ఐపీఎస్లో ఉన్నారు, మీరే తెలియకుండా అగ్రిమెంట్స్ చేసేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు ప్రమోట్ చేశారు. మరి మిగతా సామాన్యుడికి ఎలా తెలుస్తుంది?
మొత్తానికి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో మొదటి ముద్దాయి, అతి పెద్ద ముద్దాయి మెట్రో. కాబట్టి ఈ మెట్రో సంబంధించి ఏ విధంగా చర్యలు ఉండబోతాయి ప్రభుత్వం నుంచి. అంతేకాదు, రాజకీయ సినీ ప్రముఖులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి కేసు నిష్పక్షపాతంగా ముందుకు వెళుతుందా లేదంటే ఎక్కడితో ఆగుతుందా అనేది చూడాలి. శేష ABP Desam, హైదరాబాద్.